Hi, hello, welcome to Cube T V. నేను మీ సరిత. ఈరోజు మంచిర్యాల రాఫా రక్షక ఆయుర్వేదిక్ సొసైటీ వారి తెలంగాణ ఆనందయ్య ఆనంద్ ఆయుర్వేదిక్ దగ్గర మనం ఉన్నాం. సో మరి ఈ ఇక్కడ ప్రత్యేకం ఏమంటే, కోవిడ్ టైంలో చాలా మందికి అంటే కోవిడ్ బారిన పడి చాలా సమస్యలు ఎదుర్కొని కొంతమంది మృతి మృతి చెందారు. వాళ్ళకి ఇంగ్లీష్ మీడియంస్ తప్ప మనకి ఇంకొక ఆప్షన్ లేకపోయింది. కానీ ఇక్కడ తెలంగాణ ఆనందయ్య అనేటువంటి బిరుదు పొందిన ఆనందం గారు ఒక మెడిసిన్ కనిపెట్టి చాలా రాష్ట్రాలకి, దేశాలకి కూడా పంపిణీ చేసి ఆ ఆ మెడిసిన్ వల్ల చాలా మంది స్వస్థ పొందారు. ఈరోజు నేను ఆయన దగ్గరికి వచ్చేసాను. మనతో పాటు డాక్టర్ ఆనందం గారు ఉన్నారు, మాట్లాడతారు. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
రైట్, సో నేను చాలా స్టేట్స్ తిరిగాను, కొన్ని ప్రమోషన్స్ వీడియో కూడా చేస్తున్నాం. అయితే ఇక్కడ ప్రత్యేకత ఏమిటి, అలాగే మీకు మూలికలు అనేవి లేదంటే ఇక్కడ ఉన్న ఆయుర్వేదిక్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మీకు ఎక్కడ దొరుకుతుంటాయి, ఎక్కడ దొరుకుతుంటాయి, ఎలా దొరుకుతుంటాయి?
ఓకే, మేము గాంధారి వనం అని మా దగ్గర ఫారెస్ట్ ఉందండి, అక్కడికి వెళ్తాం మేము.
ఆహా,
అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ సేకరిస్తాం.
ఓకే ఓకే, ఉంటాయి.
వందలాది ఔషధాలు అక్కడ ఉన్నాయి, రకరకాల ఔషధాలు ఉన్నాయి, మీకు చూపిస్తాం మేము.
నమస్తే సార్.
నమస్తే అమ్మ.
మాకు ఏం దీంతో ఏం చూపించబోతున్నారు, దీనివల్ల వచ్చే ఉపయోగాలు ఏంటి చెప్తారా?
ఓకే, ఇది నిమ్మగడ్డి మేడం, నిమ్మగడ్డి, లెమన్ గ్రాస్ అంటారు ఇంగ్లీష్లో.
నిమ్మగడ్డి. ఓకే ఓకే, దీనివల్ల ఏంటి ఉపయోగాలు బాడీలో?
అదే దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. దీని యొక్క వాసన చూసినట్లయితే చాలా కమ్మని వాసన వస్తుంది. మీరు కొద్దిగా నలిపి చూడండి, స్మెల్ చూడండి.
గ్రీన్ టీ స్మెల్ వస్తుంది.
నిమ్మగడ్డి. ఓకే, నిమ్మ వాసన వస్తా లేదా?
అవును వస్తుంది, అవునవునవునవును, అది కూడా వస్తుంది. అంటే లైక్ గ్రీన్ గ్రీన్ టీ ఉన్న దాంట్లో ఆ స్మెల్ వస్తుంది, ప్లస్ లెమన్ స్మెల్ కూడా వస్తుంది.
ఓకే ఓకే.
బాగుంది స్మెల్. సో దీనివల్ల దీన్ని ఏం చేస్తుంటారు, ఎలా ఉపయోగించాలి?
అయితే దీన్ని మనము ముక్కలుగా కట్ చేసి
ఓకే
ఒక గ్లాసు నీటిలో వేసి మరిగించినట్లయితే కొంచెం షుగర్ వేసుకుంటే లెమన్ గ్రాస్ టీ రెడీ అవుతుంది.
ఓకే, ఎలాగైతే గ్రీన్ టీకి ఆకులు దొరికితే మనం బాయిల్ చేసుకొని తాగుతామో సేమ్ దీనికి కూడా అదే ప్రాసెస్లో.
ఓకే, అదే విధంగా మనం అడవి ప్రాంతాల్లో దొరుకుతాయి.
సో ఇది ఎలాంటి ప్లేసెస్లో దొరుకుతుంది బాగా?
మనం ఈ రోజుల్లో గార్డెన్లలో అక్కడక్కడ పెంచుకుంటా ఉన్నారు, ఇంటి దగ్గర దగ్గర కూడా పెంచుతూ ఉన్నారు.
ఓకే ఓకే ఓకే, అలాంటి అయితే లేని పక్షంలో మరి ఏం చేయాలి దీన్ని?
మనము
మీ దగ్గర ఏమైనా పౌడర్ ఉంటుందా? అలాంటి
మనము ఎండబెట్టి నిల్వ చేసుకొని వాడుకోవచ్చు.
సేల్ చేస్తుంటారేమో.
ఆ విధంగా కూడా మనం వాడుకోవచ్చు.
ఓకే ఓకే. అయితే దీనివల్ల తాగిన తర్వాత మనకు వచ్చే ఉపయోగాలు ఏంటి?
ఓకే, మన శరీరంలో ఉన్నటువంటి మరి క్యాన్సర్ కణాలను కూడా తగ్గిస్తుంది.
ఓకే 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 ఆహా.
క్యాన్సర్ ఉన్నటువంటి వారు తాగినట్లయితే చాలా బాగా పనిచేస్తుంది. ఒకవేళ శరీరంలో ఎక్కడైనా నరాలు కనుక చచ్చుబడిపోయినట్లయితే ఈ నిమ్మగడ్డి దాని యొక్క నూనె, దాని యొక్క లిక్విడ్ రసం లోపలికి వెళ్ళి నరాలన్నింటినీ సరిచేస్తుంది.
ఆహాహా. ఓకే ఓకే
చచ్చుబడిన నరాలన్నీ సరి చేయబడతాయి.
రైట్. సో ఇది అనేది మనకి దొరకని పక్షంలో మీ దగ్గర అయితే దీని పీసెస్ కూడా ఉంటాయి.
ఆ పీసెస్ ఉంటాయి, నూనె కూడా ఉంటుంది మేడం.
మీరు ఓకే ఓకే పీసెస్ అమ్ముతారు, లేదంటే ఆయిల్ కూడా మీరు సేల్ చేస్తూ ఉంటారు.
ఆయిల్ కూడా మేము సిద్ధం చేస్తాం.
ఓకే, ఆయిల్ అయితే ఎలా యూస్ చేయాలి సార్?
ఒకవేళ అయితే మనము దీంతో పాటు ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్స్ వేసి,
ఏమేమి వాడుతుంటారు ఇందులో ఇంకా?
ఓకే, మనం దీన్ని నువ్వుల నూనె తీసుకోవాలి. నువ్వుల నూనె తీసుకొని మరి అందులో దీని నుండి కూడా ఆయిల్ వస్తుంది.
అండ్ దీని నుంచి ఆయిల్ ఎలా వస్తుంది? ఇది డ్రై కదా, ఇది డ్రైగా ఉంటుంది కదా.
దీన్ని తీసేటువంటి ఆయిల్ తీసేటువంటి మిషన్స్ ఉంటాయి.
ఓహో, దానికి సెపరేట్ మిషన్స్ ఉంటాయా?
ఓకే, అక్కడ సపరేట్ మిషన్స్ ఉంటాయి. అది కూడా మనకు దొరుకుతుంది, కావాలనుకుంటే మెడికల్లో దొరుకుతుంది.
ఆహాహా. ఓకే,
ఓకే, దీని నుండి మనము డైరెక్ట్ ఈ ఆకులను కట్ చేసి నూనెలో వేసి మరిగించినట్లయితే మనము నూనె కూడా రెడీ చేసుకోవచ్చు. ఈ విధంగా కూడా వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు. సో ఆ నూనెని ఏ ప్లేసెస్లో అప్లై చేయాలి?
ఓకే, మనకు ఎక్కడైతే చచ్చుబడిన నరాలు ఉంటాయో, ఎక్కడైతే నొప్పులు ఉంటాయో ఆ ప్లేసెస్లో మనం దీన్ని అప్లై చేసినట్లయితే నొప్పి తగ్గిపోతుంది, ఆ నరాలు సరి చేయబడతాయి.
ఆహాహాహా. రిజల్ట్ ఉంటుంది. మంచి రిజల్ట్ ఉంటుంది.
ఓకే,
అంటే ఇంచుమించు ఎన్ని డేస్ అలా, వారాలు నెలలు అలా అలా ఏమైనా పీరియడ్స్ ఉందా వాడడం?
ఒక టైం ఉంటుంది అట్లా. అయితే మనం కనీసానికి ఒక మూడు నెలలన్నా వాడుకోవాలి. మూడు నెలలు వాడినట్లే రిజల్ట్ వస్తుంది, తప్పకుండా వస్తుంది.
ఓకే, త్రీ మంత్స్ వాడితే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. రైట్,
మనం దీంట్లో కొన్ని ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్స్ కలిపి నువ్వుల నూనెలో వేసి మేము దీన్ని తయారు చేసామండి. మరి ఇది నువ్వుల నూనెతో తయారు చేయబడినటువంటి నూనె ఇది, ఆయిల్ ఇది. ఈ నిమ్మగడ్డి లెమన్ గ్రాస్ ఆయిల్ అనవచ్చు దీన్ని. మరి కాబట్టి అది సపరేట్గా చేసుకోవచ్చు, మనం ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా మనం దీన్ని వాడినట్లయితే తప్పక రిజల్ట్ బాగుంటుంది.
మంచి రిజల్ట్ ఉంది. అయితే ఆయిల్ గురించి చెప్పారు, మరి ఈ గ్రాస్ మీరు చెప్పారు కదా కట్ చేసి మనము అమ్ముతామనేసి, సో దీనివల్ల ఉపయోగం ఏంటి? ఈ వాటర్ తాగితే ఉపయోగం ఏంటి?
ఇప్పుడు మనకు జలుబు, దగ్గు, జ్వరం అలాంటి సమస్యల నుండి కూడా మనల్ని కాపాడుతుంది మేడం. ఓకే.
కాపాడుతుంది. Okay okay, thank you sir. So విన్నారు కదా వ్యూయర్స్, చూసారు కదా. సో లెమన్ గ్రాస్ అనేది మనకు చాలా తక్కువ అరుదుగా దొరుకుతుంది, అది అడవి ప్రాంతాల్లో ఎక్కువ దొరుకుతుంది అనమాట. సో కానీ వీళ్ళ దగ్గర మాత్రం దీన్ని కట్ చేసి దీన్ని ఎండబెట్టి పీసెస్గా చేసి సేల్ చేయడం జరుగుతుంది. If not మనకి ఇక్కడ ఆయిల్ కూడా అవైలబుల్గా ఉంది. సో తక్కువ ప్రైస్లో మన రీజనబుల్ ప్రైస్లోనే ఆయిల్ కూడా ఉంది. డిస్క్రిప్షన్లో నేను నెంబర్ మరియు ప్లేస్ ఇస్తున్నాను, వెంటనే కాల్ చేసి ఆర్డర్ చేసుకోగలరు.